రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ఈ సంవత్సరం ఏంటంటే పత్తికి సంబంధించి బెస్ట్ విత్తనాలు చెప్పమని చెప్పి రైతులు అడుగుతా ఉన్నారు. మన కాటన్ గ్రూప్ కూడా ఉంది. ఆ కాటన్ గ్రూప్లో కూడా రైతులు చాలామంది కామెంట్ పెడతా ఉన్నారు. సో ఏంటంటే పత్తిలో బెస్ట్ విత్తనాలు చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నారు, అంటే మనం ఎంచుకోవడానికి. సో ఆల్రెడీ నేను అంతకుముందు ఒక రెండు వీడియోలు చేశా, ఒక మూడు వీడియోలు చేయడం జరిగింది పత్తికి సంబంధించి. ఎవరైనా చూడకుంటే వాటిని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఎంతో కొంత నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా మీరు తీసుకున్న వాళ్ళు అవుతారు. దాంతోపాటు యాజమాన్యంగా ఎట్లా తీసుకోవాలి, పత్తిలో ఐడెన్సిటీ పద్ధతిలో ఎట్లా మనం పండించుకోవాలి, ఇట్లాంటివి కూడా చెప్పడం జరిగింది. సో ప్రత్యేకంగా కూడా ఐడెన్సిటీ పద్ధతి గురించి ఒక వీడియో అయితే డెఫినెట్గా చేస్తా. సో దీంట్లో మనకి తక్కువ రోజుల వ్యవధిలో అంటే రెండో పంటకి అనుకూలంగా ఉండే విధంగా ఉండే బెస్ట్ ఒక ఐదు విత్తనాలు, లేదు మొత్తం కాటనే వేసుకుంటాం తర్వాత ఇంక వేరే పంటకు లేకుండా ఒక ఇరవై క్వింటాలు దిగుబడి తీసే విధంగా ఉండే అనుకూలమైన విత్తనాల గురించి ఒక ఐదు విత్తనాలు, బెస్ట్ ఐదు విత్తనాల గురించి చెప్తాను. సో డెఫినెట్గా వీడియో అయితే చివరి వరకు చూడండి. దాంతోపాటుగా వీడియో అయితే నచ్చితే లైక్ అవడం మర్చిపోకండి. తోటి రైతు మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. పత్తి యాజమాన్య పద్ధతుల గురించి రెగ్యులర్గా మనం వీడియో చేయడం జరుగుద్ది. దాంతోపాటుగా దీని తర్వాత నెక్స్ట్ వీడియో ఏంటంటే మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి ఈసారి ముందుగా కేరళం తాగబోతున్నాయి. అదృష్టం బాగుండి అంత మంచి జరిగితే మట్టుకి జూన్ మొదటి వారం లేదా రెండు వారాల్లోనే మనకి తెలుగు రాష్ట్రాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అట్లాంటి టైంలో పత్తి వేయడానికి రైతులు కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మెయిన్గా కర్నూలు కానీ, ఐజా కానీ, ఎమ్మిగనూరు, ఆదోని ఈ ఏరియాలో అయితే ఆల్రెడీ రైతులు పత్తి విత్తనాలు కొనుక్కుంటా ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే గద్వాల, ఐజా ఏరియాలో కూడా ఇంకొక వారం తర్వాత పత్తి విత్తనాలు వేయడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో కాబట్టి మీకు నెక్స్ట్ వీడియో అనేది తుంగగడ్డిని ఎట్లా నిర్మూలించుకోవాలనేది కూడా ఒక వీడియో రాబోతుంది. సో కాబట్టి ప్రతి రైతు కూడా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే సింబల్ ఆన్లో పెట్టుకుంటే మీకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు మీకు వస్తూ ఉంటుంది. సో డెఫినెట్గా యాజమాన్య పద్ధతులు అనేది ఖచ్చితంగా ఉంటే స్ప్రేయింగ్స్ ఎట్లా చేసుకోవాలి ఏంటనేది కూడా మీకు చెప్పడం జరుగుద్ది. ఇక మెయిన్గా ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే ఏంటంటే మొదటిగా తక్కువ రోజుల వ్యవధిలో రెండో పంటకు అనుకూలంగా ఉండే విధంగా ఒకటే తీతలు కానీ రెండు సార్లు తీసే విధంగా కానీ అనుకూలంగా ఉండే విత్తనాలు చూసుకుంటే దాంట్లో ఫస్ట్ మనకి రాశి కంపెనీలో షిఫ్ట్. సో ఆల్రెడీ మనకి మంచి దిగుబడి ఇవ్వడం జరిగింది. వేసిన రైతులు మీరు అడిగినా మీ చుట్టుపక్కల రైతులు అడిగినా కానీ రాశి కంపెనీ షిఫ్ట్ గురించి ఖచ్చితంగా చెప్తారు. సో మీడియం బౌల్ ఉండి మంచి తీయడానికి అనుకూలంగా ఉండి ఒకటి లేదా రెండు సార్లు మనం పత్తి తీసుకోవడానికి అనుకూలంగా ఉండే విత్తనం ఖచ్చితంగా మనకు ఒక పది క్వింటాల పైన దిగుబడి తీయగలగచ్చు. దీని తర్వాత మనం వేరే పంట వైపు డెఫినెట్గా వెళ్ళిపోవచ్చు. సో దీన్ని ఖచ్చితంగా ఎంచుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మనకి వేదా సీడ్స్లో ప్లాటినం. ఇది ప్లాటినం అనేది ఖచ్చితంగా రైతులు ఒక రెండు మూడు ఎకరాలు వేసే రైతులు ప్లాటినాన్ని ఒక ఎకరానికి ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకనంటే అది ఆ విధమైన రిజల్ట్ ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. ఐడెన్సిటీ పద్ధతిలో వెళ్ళిపోయినప్పుడు ఇట్లాంటి విత్తనాలు ఇంకా మంచి దిగుబడి తీసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే బల తక్కువ నేలల్లో దాంతోపాటుగా మధ్యస్థ నేలల్లో ఈ ఐడెన్సిటీ పద్ధతి అనేది చాలా ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు వేయగలిగితే మీకు మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. ఇక మూడో విత్తనం చూసుకున్నట్టయితే మనకి తులసి సీడ్స్ అకిరా.
సో అకిరా కూడా మంచి దిగుబడులు ఇచ్చింది. నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పా, అకిరా అనేది ఎంచుకునే ప్రయత్నం చేయండి. తులసి సీడ్స్ అనేది బెస్ట్ కంపెనీ, దాంట్లో వచ్చింది అకిరా, ఖచ్చితంగా మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది. చాలామంది రైతులు పది నుంచి పదిహేను క్వింటాల పైన దిగుబడి మనం తక్కువ రోజుల వ్యవధిలో తీసుకున్నాము, కాయ సైజు కానీ పగిలిన విధానం కానీ క్వాలిటీ కానీ అంత బాగా వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇక నాలుగోది చూసుకున్నట్టయితే మనం సో ఇందులోనే నాలుగోది చూసుకున్నట్టయితే మనకి క్రిస్టల్ కంపెనీలో త్రీ సిక్స్ నైన్ మూడు వందల అరవై తొమ్మిది. సో ఆల్రెడీ చాలామంది రైతులు కర్నూలు నుంచి ఫోటోలు పెడతా ఉన్నారు, మేము త్రీ సిక్స్ నైన్ తీసుకున్నాము అని చెప్పేసి. ఈ ఈ నేను చెప్పినవన్నీ కూడా ఏదో ఒక టైప్లో ఏదో ఒక రకంగా తీసుకుంటూనే ఉన్నారు. అంటే ఒక ఎకరానికి ఒక వెరైటీ లెక్క తీసుకునే రైతులు చాలామంది ఉన్నారు. సో దాంట్లో భాగంగా త్రీ సిక్స్ నైన్ కూడా చాలామంది తీసుకున్నారు. ఇక మనకి నెక్స్ట్ చూసుకున్నట్టయితే నూజివీడు సీడ్స్లో మనకి ఆద్య అనే వెరైటీ. సో ఇందులో సిరి కూడా ఉంది. సిరి కొంతమంది తీసుకుంటా ఉన్నారు, అంటే వాళ్ళ ఏరియాలో బాగా వచ్చింది అనుకున్న వాళ్ళు సిరి వైపు వెళ్తున్నారు, లేదు మాకు ఆద్య బాగా వచ్చింది అనుకున్న వాళ్ళు ఆద్య తీసుకుంటా ఉన్నారు. సో అన్ని రకాల అన్ని ఏరియాలో కూడా మంచిగా వచ్చిన దిగుబడి, మంచి దిగుబడి ఇచ్చిన వెరైటీ అంటే ఆద్యనే, నూజివీడు సీడ్స్లో ఆద్య. సో ఈ ఐదు కూడా మంచి దిగుబడులు ఇచ్చిన వెరైటీలు నేను టాప్ ఫైవ్గా నేను చెప్పదలుచుకున్నాను. నాకు నచ్చి రైతుల నుంచి ఫీడ్బ్యాక్ మంచిగా వచ్చి రైతులు బాగా దిగుబడి వచ్చిందని చెప్పుకున్న విత్తనాల్లో ఇవి ఐదు. ఒకవేళ మీకు ఏమన్నా మీ ఏరియాలో బాగా దిగుబడి వచ్చినాయి అనుకున్న విత్తనాలు ఏమైనా ఉంటే మీరు ఫీల్డ్ చూసుంటే వాటి వైపు కూడా మీరు వెళ్ళొచ్చు ఖచ్చితంగా, దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే నేను చూడని విత్తనాలు కూడా మీరు చూసి ఉండొచ్చు, కాబట్టి వాటిని ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఎటు తిరిగి మనం మంచి దిగుబడులు తీయడం అనేది చాలా ముఖ్యం. అట్లాంటిది ఏమైనా ఉంటే కూడా కింద కామెంట్ చేయండి, స్పెషల్గా ఒక వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటుగా నేను సజెస్ట్ చేయాలి ఒక విత్తనాన్ని అని అంటే మన కోర్ సీడ్స్లో మనకి తిలక్ అనే వెరైటీ, మన కోర్ సీడ్స్లో తిలక్ అనే వెరైటీ ఉంది, అది కూడా మంచి దిగుబడులు ఇచ్చింది. సో చాలామంది రైతులు కూడా దాని గురించి కోర్ సీడ్స్ గురించి కానీ ఆ తిలక్ అనే వెరైటీ గురించి కూడా చెప్పడం జరిగింది నాకు. నేను జమ్మికుంట ఆ ఏరియాలో వెళ్ళినప్పుడు చాలామంది రైతుల దగ్గర కనుక్కోవడం జరిగింది, ఇల్లందకుంట కానీ జమ్మికుంట ఏరియా వెళ్ళినప్పుడు. సో ఇవి మెయిన్గా నేను చెప్పదలసిన తక్కువ రోజుల వ్యవధిలో మంచి దిగుబడి తీసుకునే విత్తనాలు. ఇక నెక్స్ట్ ఎక్కువ రోజుల వ్యవధిలో మంచి దిగుబడులు ఇచ్చే విత్తనాల గురించి మాట్లాడాలంటే లేటెస్ట్గా ఉండి మంచి దిగుబడులు ఇచ్చిన విత్తనాల గురించి వెళ్ళిపోవాలంటే మనకి ఇందులోనే రాశి కంపెనీలో ఆరు వందల యాభై తొమ్మిది అనే వెరైటీ ఉంది. తర్వాత నూజివీడు సీడ్స్లో మనకి సూపర్ బంటి అని ఉంది, అంటే ఏషియన్ సీడ్స్లో కూడా ఉంది, కానీ నూజివీడు సీడ్స్లో సూపర్ బంటి బాగా వచ్చిందని చెప్పేసి మనకి పల్నాడు ఏరియా రైతులు చెప్పడం జరిగింది. దాంతోపాటుగా మనకి పిన్నెల్లి నుంచి శ్రీనివాసరెడ్డి అన్నతోటి మనం అంతకుముందు వీడియో చేసాం, ఏది ఆర్ట్స్ అనే విత్తనం గురించి వీడియో తీసినప్పుడు ఆయన కూడా చెప్పాడు ఒక ఇరవై క్వింటాలు దిగుబడి వచ్చిందని చెప్పి ఆయన చెప్పాడు. సో అట్లా మనం రైతుల నుంచి తీసుకున్నదే. నెక్స్ట్ టాటా కంపెనీలో బిగ్ ఎక్స్ అనే విత్తనం కూడా మనకి బిగ్ బౌల్. అసలు నాకు తెలిసినంత వరకు నేను రైతుల నుంచి కానీ కంపెనీ నుంచి కానీ విన్నది కూడా ఏంటంటే ఎక్కువ రోజుల వ్యవధిలో వచ్చేటువంటి పత్తి కాయల్లో అత్యధిక బౌలు అంటే బౌల్ అనేది పెద్దగా ఉండేటువంటి కంపెనీ ఏదైనా ఉందంటే టాటా కంపెనీలో బిగ్ ఎక్స్ అనే విత్తనం అని చెప్పి చాలామంది చెప్పారు. మంచి దిగుబడిని ఇచ్చింది. కాకపోతే ఏంటంటే బలమైన భూముల్లో కొద్దిగా మనకి ఇబ్బంది ఉంది, కొంచెం బలం తక్కువ అంటే మధ్యస్థ నేలల్లో తర్వాత బలం తక్కువ నేలలో బ్రహ్మాండంగా దిగుబడులు ఇచ్చింది అని చెప్పి చాలామంది చెప్పారు. సో అది ఒకసారి చెక్ చేసుకొని మీరు తీసుకునే ప్రయత్నం చేయండి. టాటా కంపెనీ బిగ్ ఎక్స్ని కూడా ఖచ్చితంగా మీరు ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఇక నూజివీడు సీడ్స్లో చూసుకున్నట్టయితే మనకి నవనీత్ అనే వెరైటీ, అది కూడా మంచి దిగుబడులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి రేవంత్ ప్రవర్ధన్ సీడ్స్లో రేవంత్ అనే విత్తనం బాగా దిగుబడులు ఇచ్చింది. సో ఇట్లా మనకి రకరకాలుగా విత్తనాలు అనేవి మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనం వేదా సీడ్స్లోనే చంద్ర గోల్డ్ అనేది కూడా మంచి దిగుబడులు ఇచ్చింది. తర్వాత క్రిస్టల్ సీడ్స్ సదానంద్. సో ఇప్పుడు నేను చెప్పిన ఎక్కువ రోజులు దిగుబడి ఇచ్చిన అంటే ఎక్కువ రోజుల వ్యవధిలో మంచి దిగుబడులు తీసుకునే విత్తనాల వైపు వెళ్ళాలంటే సదానంద్ కానీ, చంద్ర గోల్డ్ కానీ, తర్వాత సూపర్ బంటి విత్తనం కానీ, నూజివీడు సీడ్స్ సూపర్ బంటి కానీ, నూజివీడ్స్లోనే మనకి నూజివీడు సీడ్స్లో నవనీత్ కానీ, ప్రవర్ధన్ సీడ్స్ రేవంత్ కానీ, టాటా కంపెనీ బిగ్ ఎక్స్ కానీ, ఇట్లాంటి విత్తనాలని ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు మంచి దిగుబడులు ఇవ్వడం జరుగుద్ది. ఇరవై క్వింటాలు దిగుబడులు తీసుకోవాలి, ఎక్కువ రోజుల వ్యవధిలో ఉండాలనుకుంటేనే ఈ విత్తనాల వైపు వెళ్ళండి. లేదు అని అంటే తక్కువ రోజుల వ్యవధిలో రెండో పంటకు వైపు వెళ్ళాలి అనుకుంటే మొక్కజొన్న వేసుకోవాలి, లేదంటే ఏదైనా మినుము కానీ పెసర కానీ వేసుకోవాలని కంది వేసుకోవాలనుకుంటే ఈ రకమైన విత్తనాల వైపు వెళ్ళండి. సో ఖచ్చితంగా మీకైతే మంచి దిగుబడులు ఇవ్వడం జరుగుద్ది. ఇంకేదైనా డౌట్లు కింద కామెంట్ చేయండి. నేను చెప్పదలుచుకున్న టాప్ ఫైవ్ విత్తనాలు, ఎక్కువ రోజుల వ్యవధికి తక్కువ రోజుల వ్యవధికి సంబంధించిన టాప్ ఫైవ్ విత్తనాలు ఇవి. నేను స్పెషల్గా నాకేమన్నా మంచి విత్తనం ఇంకేమన్నా నాకు అనిపించినప్పుడు మీరు చెప్పిన కామెంట్లలో మీరు ఒక విత్తనాన్ని గురించి చెప్పమన్నప్పుడు వాటి గురించి ఖచ్చితంగా తెలుసుకొని నేను ఒక వీడియో చేయడం చేయడం జరుగుద్ది. డెఫినెట్గా ఈ వీడియోని తోటి రైతు మిత్రులకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పత్తికి ఈ సంవత్సరం అనుకూలంగా వాతావరణం కనిపిస్తూ ఉంది. నైరుతి ఋతుపవనాలు ముందుగా వచ్చి కనుక ఒకవేళ వర్షాలు ముందుగా వస్తే రైతులు ఎక్కువ ముందుగానే అంటే జూన్ మొదటి వారంలోనే పత్తిని నాటుకునే దానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడుతుందని చెప్పి నమ్ముతా ఉన్నాం. Thank you very much. ఉంటాం.